ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ మీకు విషయం నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ప్రేరేపించబడుతున్నాను. సహజంగా కుటుంబాల్లో కదిలిపోయే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ కదిలిపోయిన అనుభవాలతో మనుషులు కుప్పకూలిపోతూనే ఉంటారు. నా కుటుంబంలో ఐక్యత పాడైపోయిందండి, కుప్పకూలిపోయాం అనేవాళ్ళు ఉంటారు. అంటే కదిలింపు, బాంధవ్యంలో కదిలింపు కలిగిన, ఆత్మీయ సహవాసంలో కదిలింపు కలిగిన, పెట్టుబడి పెట్టి చేసే వ్యాపార విషయాల్లో దీవెన కంటే నిన్ను కలవరపరిచే కదిలింపులు మొదలైన చాలా కలవరపడుతుంటారు. కదిలిపోయినప్పుడల్లా అనిపిస్తుంది, ఏమిటో నా రాత ఎలా అయిపోయింది, నా బ్రతుకు ఎలా అయిపోయింది. ఒక సేవకుడిగా నేను చెబుతాను, ఇన్ని సంవత్సరాలు ప్రభుతో నడుస్తూ ప్రభువుని ఎరిగి ప్రార్థిస్తూ ఉన్నాను. ఆయన జాలి కలిగిన వాడు గనక నిన్ను కదలకుండా స్థిరపరచగలిగిన వాడు. అది ఏ విషయం అనేదానికంటే ఆయన సమస్తమును చేయగలిగిన వాడు. దేవుని వాక్యంలో రాయబడింది, సమస్తం చేయగలిగిన వాడు. అందుకని ఆయన దగ్గర ఇది అనే మాట చెప్పక్కర్లా, సర్వము చేస్తాడు. ఇంటిదైనా, ఆరోగ్యమైన, ఆహారమైన, బంధుత్వమైన, తెగిపోయిన సంఘటనలైనా, విడిపోయిన కాపురాలైనా అన్ని విషయాల్లో కార్యం చేయగలిగిన వాడు. అందుకే నీకు ఒక మాట జ్ఞాపకం చేసి ధైర్యపరచాలని ఆశపడుతూ ఉన్నా. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వాక్యంలో ఇలాగ రాయబడింది, నీతిమంతుల వేరు కదలదు, నీతిమంతుల వేరు కదలదు. మనకి చెట్టును చూస్తుంటాం, చెట్టుకు వేరు ఉంటుందిగా. అప్పుడప్పుడు ఆ చెట్టుకి విపరీతమైన తాకిడి తగులుతుంది. గాలి దుమారం కానీ, అల్లకల్లోలం కానీ, ముసురు పట్టడం కానీ, ఈదురుగాలి తోలడం కానీ, అప్పుడు ఆ చెట్లు కదిలిపోతూ ఉంటాయి. పెద్ద చెట్లు కూడా కుప్పకూలిపోయినట్టు ఉంటుంది. అయితే విచిత్రం ఏంటంటే దాని వేరు గట్టిదై ఉంటే, దాని వేరు ఇంకా లోపలికి వెళ్ళి ఉంటే ఎంత లోతుగా వెళుతుందో చెట్టు అంత గట్టిగా నిలబడుతుంది. అప్పుడు అన్ని చెట్లు వాలిపోయినా ఈ చెట్టు నిలబడి ఇంత తుఫానులో బతికిందే అని అంటే అర్థం ఏంటంటే దాని వేరు గొప్పది. ఈ రోజున నిన్ను గురించి దేవుడు అనే మాట ఏమిటంటే, ఓ నీతిమంతుడిగా నీవు జీవిస్తే తుఫానులు రావని చెప్పను, సమస్యలు రావని చెప్పను, కానీ నీతిమంతుడు అయితే నీ వేరు, నీ ఆత్మీయ జీవితానికి సంబంధించిన సందేశం. ఒక నీతిమంతుడిగా బ్రతికితే నీ వేరట ఇంకా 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 భూమి లోపలికి వెళ్ళినట్టుగానే ఉంటుంది. అంటే ఎవ్వరూ నిన్ను కదిలించలేరు. నీతిమంతుడు అంటే తన జీవితంలో అపవిత్రత, అక్రమం, మోసం, దేవునికి ఇష్టం లేని సహవాసాలన్నీ వదులుకొని ఓ పవిత్రమైన యేసులాగా నడవడానికి తీర్మానం చేసుకుని ఆయన రక్తం ద్వారా కడగబడితే నీకు నీతిమంతులని పేరుంటుంది. ఇక దేవునిలాగా వాక్యానుసారంగా నీతిగా నడవడం మొదలు పెడతావు. ఈ నీతిమంతులు వేరును ఆయన దృష్టించాడట. అంటే ఆ చెట్టు వేరు గట్టిగా ఉండాలని ప్రయాసపడ్డాడుగా. అలాగే నీ జీవితంలో నీతిమంతులు అయినాక నీ వేరు ఇంకా ఇంకా లోపలకు పెడుతుంది. అప్పుడప్పుడు తుఫాను వస్తుంది, కానీ వేరు కదలదు. అంటే నిన్ను కదిలింపు లేని వ్యక్తిలాగా చేస్తాడు. దరిద్రం వస్తుంది, కానీ ఊపినా సరే నీవు కదిలించబడు. అగ్నిగుండంలో వేయవలసిన రోజు వస్తుంది, వేశారు, కానీ వేరు కదలలేదుగా. ఈరోజు సమస్యలు వస్తూనే ఉన్నాయి, కానీ వేరు కదలకుండా స్థిరపరిచి కుటుంబాన్ని స్థిరపరిచిన వాడాయనేగా. ఒక సేవకుడిగా కొన్ని వేల కుటుంబాలను చూశాను. మరొకసారి దండం పెట్టి మీకు చెబుతున్నాను, కొన్ని కుటుంబాల్లో పరిస్థితులు కానీ, రోగాలు కానీ, దరిద్రం కానీ, వ్యాపారంలో నష్టం కానీ, మధ్యలో బాంధవ్యం తెగిపోవడంలో కదిలిపోతూ ఉంటారు. ఒకసారి దేవుని వైపు తిరిగి ఆయన యందు స్థిరంగా ఉండే అనుభవానికి నీవు రాగలిగితే, ఆయన వైపు నీ గురి నిలపగలిగితే, నీతిమంతుడిగా జీవితాన్ని మార్చుకుని పవిత్రమైన జీవితం జీవిస్తే నీ వేరు మీద దృష్టి నిలుపుతాడు. ఎవరు కదిలినా ఎవరికి విపత్తు వచ్చినా నీకు రాకుండా స్థిరపరుస్తాడు. భయంకరమైన నష్టాలన్నీ యోబుకొచ్చాయి, కానీ స్థిరంగా నిలబడ్డాడు, వేరు నిలిచిందిగా. సింహపురంలో దానియేలు వేయబడ్డాడు, వేరు స్థిరంగా నిలబడి మరలా ఉన్నత స్థాయికి వెళ్ళాడుగా. కలవరపడకండి సహోదరి సహోదరులారా, మీ సమస్యలు మిమ్మల్ని ఇక అతలాకుతలం చేస్తూ నెమ్మది లేకుండా సర్వనాశనం వైపు నడిపిస్తున్నా నీవు దేవుని వైపు మనసు నిలుపు. ఆయన రక్తం ద్వారా కడగబడి నిబ్బరంగా ఉండు, పవిత్రంగా నీతిమంతుడిగా జీవించు. నీ వేరు కదిలించడం భూమికి భూకంపానికి చేతకాదు. వీసే గాలికైనా, మెరుస్తున్న మెరుపులకైనా, భయంకరమైన ఎండకైనా, ఏది ఏమి విపత్తు వచ్చినా వేరు కదలని క్రైస్తవుడిగా, నెమ్మది గలన కుటుంబీకుడిగా, సౌఖ్యాన్ని అనుభవించే వ్యక్తిలాగా దేవుడు తన చేతిలో నీ వేరును స్థిరపరిచి బలపరుస్తాడు. అట్టి కృప మీ కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. ఇప్పటికే నీ బిడ్డలు వేరు కదిలిపోయిన వాళ్ళలాగా అనేక సమస్యల చేత కదిలిపోతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను. వారిని, వారి కుటుంబాన్ని, వాళ్ళ సమస్యలు ఏది కలవర పెట్టకూడదయ్యా. వాళ్ళు స్థిరమైన నెమ్మది కలిగిన బ్రతుకు బ్రతకాలి. ఆ కార్యాన్ని చేయండి. పిల్లల పరీక్ష కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్న జ్ఞానాత్మతో నింపి విజయం కలుగ చేయండి. అన్నిటికంటే విశేషంగా ఎదిగిన పిల్లల వివాహాల కొరకును విడిన కాపురాలు మరలా కట్టబడాలి. చేతి పనులు దీవెనకరంగాను, వ్యవసాయ వ్యాపార ఉద్యోగంలో తోడుగాను, కుటుంబ సభ్యులందరికీ రక్షణ కలుగునట్లుగాను మనసులకు నెమ్మది ఉండాలి. రక్షణ భాగ్యంతో వర్ధిల్లి కదిలింపు లేక స్థిరంగా మనశ్శాంతి సంతోష సమాధానాలతో స్థిరపరిచేట్టుగా వాళ్ళ కుటుంబాన్ని కదలని కుటుంబంగా చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.